ఉపయోగించాలి తప్పనిసరిగా. గిత్తలతో బండ బయటకు వెళ్తే తోలిన రికార్డులోంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకోవాలండి. ఐదో జత వారు బయలుదేరి రావాలండి. మీరు బయలుదేరి వచ్చేటప్పుడు ఈ సమయం సరిపోతుంది. యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి
ఆపేది లేదు. మధ్యాహ్నం ఈ అయిపోయినాక అన్నం తిని మళ్ళీ అవి కడతా. మధ్యాహ్నం పదకొండు అయిపోతాయి, అయిపోయినాక కడతా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోలేరమ్మ తల్లి కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా, రణధీర అధిర జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా, రణధీర అధీర ప్రదర్శన ఉన్నాయి. నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్న ముందంజలో ఉన్నాయి ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు మోక్ష ఆహా ఐదో జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్న ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నారు. రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన. ఆహా నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంత బయలుదేరి రావాలి, కాడిగట్టు రావాలండి. ఐదో జత బయలుదేరి రావాలి. ఎనిమిదో రెండు రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్ళి.